ఎంతసేపు మీకు ఆ కల్తీ లడ్డు వ్యవహారం తప్పితే ఇంకోటి పట్టదు. లేదంటే భూముల్ని ఏదో సంస్థ కట్టిపెట్టేస్తారు. లేదా గీతం యూనివర్సిటీకి 54 ఎకరాలు మీ బాబు గారు సొమ్ములాగా ఇచ్చేస్తున్నారు. ఎవడి సొమ్ము ఎవడు దారం చేస్తున్నాడో మాకు అర్థం అవ్వట్లేదు. ప్రజల సొమ్ముని దారాదత్తం చేయడానికి మీ అధికారం ఎక్కడుంది చంద్రబాబు నాయుడు గారు మీకు? అలాగే మొన్న నేను ఇక్కడికి వెళ్ళాను, హోప్ ఐలాండ్ వెళ్ళాను. హోప్ ఐలాండ్లో సముద్రంలో డ్రెడ్జింగ్ చేసేస్తున్నారు. ఇసుకని అక్రమంగా తవ్వేస్తున్నారు డ్రెడ్జింగ్ చేసి. అంటే collector is the culprit. Collector ఆ తీరాన్నంతా చూసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ది. అంటే కలెక్టర్ చేతులు కలిపాడా కాకినాడ సీ పోర్ట్స్తో? ఆ ఇసుక తీసుకెళ్ళి ఎవరు చేస్తున్నారంటే కాకినాడ సీ పోర్ట్స్ వాళ్ళు. అది తీసుకెళ్ళి మరి ఆ ఇసుకలో ఉన్న ఆటమిక్ మినరల్స్ ఏమన్నటిని వేరు చేసి స్మగ్లింగ్ చేస్తున్నారా, లేదా ఇసుకని అక్కడ ఎందుకు చేయాలి? అదే పర్యావరణానికి పెద్ద ముప్పు. అక్కడ లోతు చేయడం వల్ల ఎప్పటి నుంచో శతాబ్దాలుగా ఉన్నటువంటి హోప్ ఐలాండ్ లైట్ హౌస్ కింద పడిపోయింది నీళ్ళలో ఇసుక కోసేసి. మరి అంతకన్నా ముందున్న కోరింగ హౌస్ లైట్ హౌస్ ఎందుకు పడిపోలేదు? అక్కడ డ్రెడ్జింగ్ జరగట్లేదు కాబట్టి. ఇక్కడ డ్రెడ్జింగ్ చేసేసి ఎక్కువ షిప్పుల్ని లంగర్ వేయడానికి ఉపయోగించడానికి పర్యావరణాన్ని తుక్కు చేసేస్తున్నారు. దాని మీద నేను ఖచ్చితంగా గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తాను కలెక్టర్ మీద. ఎందుకంటే ఇంతకుముందు నా టైంలో ఇదే కాకినాడ సీ పోర్ట్స్ ఇలా అక్రమంగా తీసేస్తే నేను రిపోర్ట్ ఇస్తే 9 కోట్లు ఫైన్ వేశారు కాకినాడ సీ పోర్ట్స్కి. కట్టలేదని మళ్ళీ ఇంకో 9 యాడ్ చేసి 18 కోట్లు ఫైన్ వేశారు. ఆ కాకినాడ సీ పోర్ట్స్ని జగన్ తీసేసుకున్నాడని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు అతను కేవీ రావు దగ్గర ఉందా లేకపోతే లోకేష్ దగ్గర ఉందా కాకినాడ సీపోర్ట్? మరి ఎందుకు ఒక వీళ్ళ దగ్గర లేకపోతే నిజంగా కేవీ రావు మెయింటైన్ చేస్తే ఎందుకు పర్యావరణాన్ని మీరు పాడు చేసేటట్టుగా అక్కడ మీ చర్యలు ఉంటున్నాయి? మీ చర్యలు ఉంటే కలెక్టర్ ఒకవేళ మీకు సంబంధం లేకపోతే కలెక్టర్ ఎలా పర్మిషన్ ఇచ్చి కలెక్టర్ ఎలా తప్పిస్తున్నాడు దాన్ని? దీని అన్నిటికీ కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాలి.
చాలా దారుణంగా ఉంటున్నాయి. అసలు రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే భూములు ఇచ్చేయడం, పరిశ్రమలు రావు మనకి, లేకపోతే మొబిలైజేషన్ అమౌంట్స్ ఇచ్చేయడం, ఇక్కడ చదువుకుంటున్న పిల్లల్ని పస్తు పెట్టడం, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా, రోగులకి ఆరోగ్యశ్రీ ఇవ్వకుండా రోగులను బాధ పెట్టడం. ఇదే మీ ప్రభుత్వ విధానంలా కనబడుతుంది కానీ ఇంకో పరిపాలన అంటూ మీకు లేదు. ప్రజలు విసిగిపోయారు మీ పరిపాలనతో. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని కాసుకుని కూర్చున్నారు. ఎందువల్లంటే 2014 నుంచి 2026 12 సంవత్సరాలు ఈ రెండు గవర్నమెంట్లో కూడా ప్రజలు అరాచక పరిపాలన చూస్తున్నారు. ఎంత అరాచకమైన పరిపాలన అంటే ఆ పార్టీ మీద ఏళ్ళు, ఈ పార్టీ మీద ఏళ్ళు, దాడులు, కులాల మధ్య చిచ్చులు పెట్టడం, కులాలను చిచ్చులు పెట్టి ప్రతి కులాన్ని వాళ్ళ వైపుకు లాక్కోవడం, లేకపోతే గవర్నమెంట్ భూములు దోసుకోవడం. ఈ రెండు ప్రభుత్వాలు వీటికే పరిమితమైన వీళ్ళ మీద ఒకరొకరు కేసులు పెట్టుకోవడం తప్పితే ఇంకో పరిపాలన లేదు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా మార్పు వైపు పయనిస్తున్నారు. ఈ రెండు గవర్నమెంట్ని కూడా ఖచ్చితంగా ప్రజలు చీకొట్టే రోజులు త్వరలో వస్తాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you. అంటే లడ్డు కల్తీ లడ్డు విషయంలోనండి ఒక సిబిఐ ఎవరేశారండి? సిట్ అన్నారు, తర్వాత సిబిఐ అన్నారు, తర్వాత సిట్ని సుప్రీంకోర్టు పర్యవేక్షిస్తుంది అని అన్నారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిట్టు దర్యాప్తు జరిపి ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాంట్లో కల్తీ కొవ్వు అన్నది, జంతువుల కొవ్వు అన్నది ఉపయోగించలేదు, రసాయనాలు ఉపయోగించారు అన్నప్పుడు ఇంకా కొవ్వు, జంతువుల కొవ్వు కలిసిందని వాదించడం, అది ప్రచారం చేయమని చెప్పి పార్టీ ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి చెప్పడం ముఖ్యమంత్రి. ఆ కోర్టు వాళ్ళు వేసిన సిట్టు మీద వాళ్ళకే నమ్మకం లేదా, లేకపోతే సుప్రీంకోర్టు మీద నమ్మకం లేదా, లేకపోతే చంద్రబాబు మీద చంద్రబాబే నమ్మకం లేదా, పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబుకి నమ్మకం లేదా, చంద్రబాబు మీద పవన్ కళ్యాణ్కి నమ్మకం లేదా? కాబట్టి వాళ్ళు వేసిన ఇచ్చిన రిపోర్ట్ బట్టే మేము మాట్లాడతాం తప్పితే మేము ఇంకో రకంగా మాట్లాడడం. వాళ్ళు ఇచ్చిన ఏది రిపోర్ట్ ఉందో అదే మాట్లాడుతున్నాం. కాబట్టి కల్తీ నెయ్యి ద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవడం అవివేకం. కాబట్టి ఆ ప్రయత్నాలు మానుకోండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి డైరెక్ట్గా చెప్తా ఉన్నాను.
రూపాయి టెండర్ మీదనే వెళ్తారా క్రిమినల్కి? మనకి కోనసీమలో తరచూ జరుగుతుంది రోడ్ల విషయంలో కూడా.
దాని విషయంలో కూడా వెళ్తానండి.